హలో అండి, ఈరోజు మనం ఇంకొకటి ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించిన ఒక క్వశ్చన్ చూద్దాము. బిట్ అనేది మనకి ఏమీ తెలియకపోయినా, మినిమం నాలెడ్జ్ లేకపోయినా బిట్ని ఎలా కరెక్ట్ ఆన్సర్ చేయాలనేది చూద్దాము. Match the following with their suitable prepositions అని ఇచ్చాడు. కింద ఫోర్ ఆప్షన్స్ ఇచ్చాడు. One day the king was his court dash ఇచ్చాడు అక్కడ. A dove is dash the branch of a tree. Vivekananda was born dash twelfth January eighteen sixty three. I shall meet you dash five P M tomorrow. దానికి పక్కన ఫోర్ ఆప్షన్స్ ఇచ్చాడు, ఆన్, ఎట్, ఇన్, ఆన్ అని. జనరల్గా దేనికి ఏది ఆన్సర్ అనేది మనకి తెలీదు అనుకుందాం. ఆ మినిమం నాలెడ్జ్ అనేది లేదు ఇంగ్లీష్లో అనుకుంటే ఆన్సర్ ఏ విధంగా చేయాలి, కరెక్ట్ ఆన్సర్ రాంగ్ చేయకుండా ఉండడానికి మనకి చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయండి, అలా చూద్దాం. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్లో మినిమం మినిమం ఒకటైనా మనకి తెలిసింది ఉందా అనేది చూసుకోవాలి. కింగ్ వాజ్ ఇచ్చిన దగ్గర డాష్లో మనకి ఏం పెట్టాలో తెలియలేదు అనుకుందాం. అలా ఫోర్ ఆప్షన్స్లో మినిమం తెలుస్తుంది కదండి. టైం ఎంత అయింది అని అడిగితే ఎవరైనా at five o'clock, at three o'clock అంటాం కదా, మినిమం అది తెలుసు కదా, జనరల్గా జనరల్ టాకింగ్లో వచ్చేదే కదా అది. సో దాన్ని చూసుకొని మనం ఆన్సర్ చేసేయచ్చు. I shall meet you dash five P M tomorrow అన్నాడు, అంటే ఫైవ్ పిఎం టుమారోకి డాష్ ఇచ్చాడు కదా అక్కడ. I shall meet you at five P M tomorrow అంటే ఫోర్త్ వన్కి ఎట్ పెడితే సరిపోతుంది. టైంకి ముందు ఎప్పుడైనా కూడా టైంకి ముందు ఎట్ అనేది మెన్షన్ అవుతుంది. సో అది చాలు మనకి బండ గుర్తు. ఇక్కడ ఫోర్త్ వన్కి ఆన్సర్ ఎట్ అంటే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో ఫోర్త్ వన్కి ఎట్ అంటే బి ఎక్కడుందో చూసుకోవాలి. ఫోర్త్ వన్కి బి ఎందులో ఉంది? ఫోర్ ఆప్షన్స్లో ఫోర్ ఫస్ట్ వన్ ఏమో ఫోర్కి ఏ ఉంది, సెకండ్ వన్ ఫోర్కి బి ఉంది, థర్డ్ వన్ ఫోర్కి సి ఉంది, ఫోర్త్ వన్ ఫోర్కి ఏ ఉంది. అంటే ఫోర్కి బి అనేది మనకి ఒక దాంట్లో మాత్రమే ఉంది, అది ఏంటి? Second one. So answer is second. అలా చిన్న చిన్న ట్రిక్స్ని యూజ్ చేసి మనం ఆన్సర్స్ అనేది ఈజీగా చేయగలుగుతాము. అన్నీ కాదు, మినిమం ఇప్పుడు థర్టీ క్వశ్చన్స్ కదండి ఇంగ్లీష్ వచ్చేసి, థర్టీ క్వశ్చన్స్లో మినిమం ఒక టెన్ క్వశ్చన్స్ అనేది మనకి ఏ నాలెడ్జ్ లేకపోయినా మనం కరెక్ట్గా చేయడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి.